Praise the Lord. దేవుని ప్రశస్తమైన నామమునకు మహిమ కలుగునుగాక. వేకువజాము ప్రార్థన. రండి ఒక పాట పాడుదాం. ప్రణుతింతుము మా యెహోవా, పరిపూర్ణ మహిమా ప్రభావా, ప్రభలెన్ని రక్షణ మా విభవా, ప్రభలెన్ని రక్షణ మా విభవా. నేను నిదురాబోయి మేలుకొందును, నేను నిదురాబోయి మేలుకొందును, నాపైన పదివేలు మోహారించినాను, నాపైన పదివేలు మోహారించినాను, నేనెన్నాడు వెరువబోను, నేనెన్నాడు వెరువబోను. ప్రణుతింతుము మా యెహోవా, పరిపూర్ణ మహిమా ప్రభావా, ప్రభలెన్ని రక్షణ మా విభవా, ప్రభలెన్ని రక్షణ మా విభవా. ఈ దినం యొక్క వాగ్దానపు వాక్యం పేతురు రాసిన మొదటి పత్రిక మూడో అధ్యాయం పదమూడవ వచనం. మీరు మంచి విషయములలో ఆసక్తి గలవారైతే మీకు హాని చేయువాడెవడు? ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, అపోస్తుడైనటువంటి పేతురు గారు తను రాసినటువంటి మొదటి పత్రికలో క్రైస్తవులకు అనగా విశ్వాసులకు జరిగేటువంటి కష్టాలని దృష్టిలో పెట్టుకొని, హింసల్ని దృష్టిలో పెట్టుకొని వారిని ప్రోత్సహించడానికి వ్రాసినటువంటి ఈ యొక్క పత్రిక ఉత్తర ఆసియాలో మైనర్లో తీవ్రమైన హింసలు ఎదుర్కొంటున్నటువంటి విశ్వాసులను ఈ వాక్యము, ఈ పత్రిక బలపరుస్తూ ఉంది, ప్రోత్సహిస్తూ ఉంది. అణిచివేత క్రింద ఉన్నప్పటికీ నమ్మకంగా కొనసాగాలని ఈ పత్రిక ప్రోత్సహిస్తుంది విశ్వాసులను. మరి ముఖ్యంగా దేవుని పరిశుద్ధ జనాంగము ఒక పరాయి దేశంలో జీవిస్తున్నట్లుగా భావిస్తూ ప్రత్యేకమైనటువంటి జీవన శైలిని అలవర్చుకొని జీవించాలని ఈ పత్రిక హితవు పలుకుతూ ఉంది.
ఈ లోకంలో మనము క్రైస్తవేతరుల మధ్య జీవిస్తుండగా మనం క్రీస్తు కోసం శ్రమలు పొందుతాము అనేటువంటి ఒక గొప్ప విషయాన్ని మనం ముందే అర్థం చేసుకొని ఉండాలి. అయితే ఈ లోకంలో మనం పరాయి దేశస్థులమైన మన గురి పరలోకం. ఇక్కడ మనం ఓర్చుకుంటే మనకు పరలోకం దొరుకుతుంది అని ఈ యొక్క పత్రిక మనల్ని బలపరుస్తూ ఉన్నది. మనం మరొకసారి ఈ వాక్యాన్ని చదువుకుంటే, మీరు మంచి విషయంలో ఆసక్తి గలవారైతే మీకు హాని చేయువాడెవడు అని పేతురు అంటాడు. కాబట్టి మనము ఈ లోకంలో మంచి చేయాలి, సత్క్రియలు చేయాలి, ఇరుగు పొరుగు వారికి సహాయం చేయాలి. వారు అన్యులైనా, వారు క్రైస్తవేతరులైనా వారి అవసరాల్లో మనము ముందుండి వారికి హెల్ప్ చేసినప్పుడు వారిలో ఉన్నటువంటి వ్యతిరేక భావన పటాపంచలైపోతుంది, వారు సిగ్గుపడతారని ఈ లేఖనంలోనే మనం చూస్తూ ఉంటాం. కనుక యేసయ్యనే అంటాడు, ఏమని అంటే, నన్ను వెంబడించువాడు తన సిలువనెత్తుకొని వెంబడించాలి అంటాడు. సిలువ అనగా శ్రమలకు దృశ్యం, శ్రమల సాదృశ్యం. కొండ మీద ప్రసంగంలో యేసయ్య గొప్ప ప్రసంగం చేస్తూ మత్తయి సువార్త ఐదు పదిలో, నీతి నిమిత్తమై హింసింపబడువారు ధన్యులు, పరలోక రాజ్యం వారిది అంటాడు. కనుక మనం ఈ లోకంలో వీటన్నిటినీ జయించుకుంటూ వెళ్తే, మన జీవితంలో యేసు క్రీస్తుని ప్రభువుగా ప్రతిష్ఠించుకుంటే మనకన్నీ జయాలే ఉంటాయి. అంతిమంగా మనకు పరలోకమే. కనుక ప్రియమైనటువంటి విశ్వాసులారా, ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, దేవుని బిడ్డలారా, ఈ లోకంలో క్రైస్తవుల్ని క్రైస్తవేతరులు సూటిపోటి మాటలతో, దూషణలతో, అసూయతో, కోపంతో, పగతో చూస్తూ ఉన్నారు. అనవసరంగా మనల్ని నిందల పాలు చేస్తూ ఉన్నారు. మనం మన దేవాలయాల్లో ప్రార్థనలు ఆరాధన చేసుకునేటప్పుడు వచ్చి దొమ్మి చేస్తూ ఉన్నారు, దేవాలయాన్ని ధ్వంసం చేస్తున్నారు, పవిత్రమైనటువంటి బైబిల్ని చించేస్తున్నారు, తగలబెడుతున్నారు నిష్కారణంగా. ఇటువంటి సమయంలో కూడా మనం దూషణకు ప్రతిదూషణ, దండనకు ప్రతిదండన చేయవద్దు. వారిని మనం ప్రేమించాలి. పాపము ఈ యుగ సంబంధమైన దేవత వారి నేత్రాలకు గుడ్డితనం కలగజేసింది కనుక యేసుక్రీస్తు ప్రభువారి యొక్క ప్రేమ వారికి కనిపించట్లేదు, అర్థం కావట్లేదు. కనుక వారిలో మార్పు వచ్చేంత వరకు మన మంచి క్రియలు, మన నీతి క్రియలు మనం చూపించుదాం. వారి కొరకు మనం ప్రార్థన చేద్దాం, వారిని మనం ప్రేమించుదాం.
వారిని మనము ఆదరిస్తాం. రండి, పేతురు గారు రాసిన పత్రిక వాక్యం యొక్క సారాంశము మనకు హితవు పలుకుతుంది, మనల్ని బలపరుస్తుంది. మనం భయపడాల్సిన అవసరం లేదు. శత్రువు అదేవిధంగా మనల్ని భయపెడతాడు. కానీ దేవునితో మనం ఉంటే, దేవుడు మన నాయకుడైతే, దేవుడు మన ప్రభు అయితే, ఆయన మీద మనం ఆధారపడితే ప్రతి సమస్య గుండా ఆయనే మనల్ని తీసుకొని వెళ్తాడు, జయాన్ని ఇస్తాడు. అంతిమంగా ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలు. ఈ లోకంలో నీ బిడలంగా మేము జీవించడము ఎంతో కష్టం. శ్రమలు, నిందలు, అవమానాలు భరిస్తూ ఉంటున్నాం. అయినప్పటికీ నాయన నీవు భరించమని సెలవిచ్చినావు. నీతి నిమిత్తం హింసింపబడువారు ధన్యులన్నావు, పరలోక రాజ్యం వారిదన్నావు. కనుక నీతిమంతుడవైన దేవా, నీ యొక్క నీతి క్రియలను మేము అనేకులకు పంచడానికి, వివరించడానికి మీరు మాకు బలాన్ని ఇవ్వమని, సహాయం దయచేయమని, ఈ లోకంలో ప్రభువా అందరికీ నీ సువార్త ప్రకటించేటువంటి ఒక మంచి నాయన పరిస్థితులు మాకు అనుకూలపరచుమని వందనములు స్తోత్రములు చెల్లిస్తూ యేసయ్య అతి శ్రేష్టమైన నామమును స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. Praise the Lord.